ఆ మాట ఈ మాట చెప్పి దాన్ని కొట్టించేసినాడు. ఇప్పుడు పింఛన ఇళ్ళకి ఎత్తుకొచ్చేస్తున్నాడు.
ఎంత చేసింది ఎవరు?
చేసింది చంద్రబాబు నాయుడు కదా. ఇంకెవరు? చంద్రబాబు నాయుడే చేసింది. చంద్రబాబు నాయుడు వస్తే వాన కురవదు, పైరు పండదు. బోబాకులో పోయి మనం పోయి పెళ్ళకూరులో చెప్తూ కొట్టించుకోవాలి సందాల దాకా.
5 ఏళ్ళు నోట్లో
నా కొడుకు వచ్చినాడు అనుకో జగను, బంగారాల మన ఇంటికి వస్తాయి, అన్నీ వస్తాయి. మంచి చేసినాడు కానీ చెడ్డ చేయలే. వాళ్ళ నాయన తరంలో నుండి కూడా బాగా మంచి మనకేం కావాలో మన ఇళ్ళకి వచ్చినాయి. 18,000 పడ్డాయి. పింఛన్ ఇచ్చినాడు. ఏదో మనకు ఇంకేమైనా కావాలి నాయన అంటే ఆటకు కూడా ఏమైనా సహాయం చేస్తానేమో అన్నాడు. అన్నీ చేసినాడు. ఈ చంద్రబాబు నాయుడు దున్నపోతున్నట్టున్నాడు. దున్నపోతుడు లాస్ట్ లెక్క వచ్చేకాడికే ముసలి వాళ్ళు ఎట్ట నడిచిపోవాలా, ఏ బస్సుకు పోవాలి, వాళ్ళు ఏడ నుంచి రావాలా, ఈ పింఛన్ ఎట్ట తీసుకోవాలా? వాళ్ళు ముసలి వాళ్ళకి ఏమైనా కళ్ళు కనపడతాయా? వాళ్ళు ఏడ పోతారు? మనమైతే పోతాం, వాళ్ళు బాగా వెళ్తారు. కళ్ళు లేని వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు. అయ్యే పుణ్యమో బంగారు నాయన, ఆ నాయన గురించే ఇప్పుడు పింఛన్ కూడా లేకుండా పోయింది మనకు. మా పొట్టి వాళ్ళకి లేకుండా.
మామూలుగా వాలంటీర్ తెచ్చి చేస్తున్నాడు.
వాలంటీర్ తెచ్చిస్తున్నాడు, పిలుస్తున్నాడు.
ఎన్ని గంటలకి?
4కే, 4కి మూటికి కూడా లేకొట్టేది. లేండమ్మా పింఛన్ ఇస్తామని. ఆ అయ్య మా మహానుభావుడు పుణ్యము.
చంద్రబాబు నాయుడు వల్ల.
అటోడు చంద్రబాబు నాయుడు అటోడు రానే బళ్ళే వాడికైనా వేయము. ఆ జగన్ గెలుస్తాడు ఈసారి. జగనే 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 జగనే.
పింఛను ఇంటికాడికి తెచ్చి ఇస్తుండా ఈ వాలంటీర్లు. ఈ చంద్రబాబు నాయుడు ఏదో కేసు పెట్టి ఇంకా పింఛను లేకుండా చేసినారు. మరి ఆడికి పోవాలా మళ్ళీ పింఛను తెచ్చుకోవడానికి? చంద్రబాబు నాయుడు ఎక్కడ పుట్టినాడు ఏం కదో అర్థమే కాలే. ఈ వచ్చి లక్షణంగా పింఛన్లు ఇస్తుండే, లక్షణంగా పొద్దున్నే వచ్చి 8 గంటలకి 7 గంటలకి వచ్చి పింఛన్లు ఇస్తుండే. ఇంకా మళ్ళీ ఆ పుష్పాటి కాడ తిరగాల, లేకపోతే ఈ చంద్రబాబు తెచ్చిస్తారా ఎట్టట? ఏం చెప్పాలా దేవుడా అని లక్షణంగా పింఛన్లు వస్తుండే. ఇప్పుడు ఒకటి తారీఖు అంటే మేము ఏదో ఆసుపత్రికి ఏమైనా మందులు తేడానికి పోతుంటుంది, పింఛన్లు వేయకూడదు అవి వేయకూడదు అని. ఏం బా ఇది పద్ధతిరా?
ఆమెకి భూమి పుట్టేయట్లేదు కదా, కొడుకు చూస్తున్నాడా, నేనే చూస్తున్నానా? ఆ పింఛని వస్తుంది, నెలకు పింఛని వస్తుందని ఆ పొగా కోడికి, మాత్రాలోడికి, కూరగాయలోడికి అన్నింటికి నేను అవి చూస్తూ ఆడిచ్చిన 3000 రూపాయలు చాలపోతే ఇంకా 500 600 అప్పు చేస్తున్నాను. ఇప్పుడు పింఛని దొరకలేదు, రాసిన ఇంటికాడికి తెచ్చిస్తున్నాడా, అది బంద్ చేశారు. ఇప్పుడు పింఛని రాలేదు. మరి ఇంకా నారా లోకేష్, చంద్రబాబు నాయుడు వాళ్ళు వచ్చిస్తారా, లేకపోతే ఇప్పుడు మా ముసలి దాన్ని పట్టుకొని కానీ ముష్టి అడుక్కోవాలరా? అన్న కొడుకులు ఏనా కొడుకు ఈ రకం చేస్తున్నాడు, దానికి ఏడు సమాధానం?
సచివాలయంలో ఇవ్వమని చెప్పాడు చంద్రబాబు నాయుడు.
సచివాలయంకి వెళ్ళడానికి ఇప్పుడు సచిన దానికి ఏమని ఎత్తుకొని వెళ్తాను నేను? నేనా వెళ్ళిపోతానా? అన్న కొడుకు యానా కొడుకు వీళ్ళందరూ ఉసురు తాగుతాడు, ఓట్లు గెలుస్తాడా? ఆడు గెలిచి బాగుపడతాడా?
ఆ తగులుతుంది ఇలాంటి ఉసురు మాత్రం. అప్పుడు 10 సంవత్సరాలు ఏర్పాటు చేశాడు ఆ చంద్రబాబు నాయుడు. అన్నటప్పుడు కానీ నాటు పెయ్యి రకం కానీ ఇచ్చుందిరా బాగుండు. అప్పుడు ఇంకల్లా దేవత ముష్టిదా ఈ పంచాయతీకి, బగాపిండి పంచాయతీకి ఒక సిఎఫ్ ముష్టి దానికి పెట్టాడు. ఈ పేదల సొమ్ము తినుకోని అది ఇచ్చేది బియ్యము. ఏకులేసి పరిగెడితే ఒక్క రోజు కానీ ఎవరితో బాగాలేదో ఒక ఊరికి వెళ్ళి ఉండిపోయి మరుసటి రోజు వెళ్తాడికి ఆ బియ్యం లేవు. ఏమంటే నీ బియ్యం ఎక్కడికి వెళ్ళిపోయినాయి అనగా అన్నాడు. ఈ 10 సంవత్సరాలు ఏలుబడి చేసి అంత ఇచ్చాడు. ఇప్పుడు ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు, ఇస్తున్నాడు ఇంటింటికి బియ్యము పింఛని అని ఆశపడితే ఇది లేదు, అటు కూలికి వెళ్ళలేదు దానికి వదిలేసి ఆయన కింద సేవ చేస్తానంటే ఇప్పుడు అన్నింటికి ఆశపడము, పొగాకు లేదని గొల్లు, మాత్రలు లేవని గొల్లు, ఎక్కడి నుండి నేను తెచ్చిస్తానని వదిలేసి కూలికి వెళ్ళలేకపోతే నేను ఎక్కడికి వెళ్తాను రా? ఏం బాగుపడిపోతాడు రా ఓట్లేసి. ఆయన కొడుకు కానీ ఎక్కడికి వస్తే మొఖాన్ని ఊసేస్తాను నేను.
పెన్షన్ వచ్చిందా?
ఎక్కడ పోయి ఆడిపోతాం, పోలేం మేము.
పెన్షన్ వచ్చిందా ఈ మంత్?
పైసా రాలే,
ఇంటికి తెచ్చి లేదా వాలంటీరు?
పెన్షన్ రాలే.
ఎందుకు?
3 రోజులకు తెరిస్తారంట.
ఆ,
అది ఎక్కడ సచివాలయం పోయి ఇస్తారంట.
ఆ,
సచివాలయం ఎక్కడ మాకు ఇక్కడ లేదు. చాలా మాకు అక్కడ ఆటోలు లేవు, ఏం లేవు.
ఉమ్,
మా గది ఏం కావాలి మరి?
ఉమ్. ఇంతకుముందు ఎట్లా వచ్చేది? ఇంతకుముందు ఇంటి దగ్గరికి వచ్చేదా?
నానా ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు మహానుభావులు,
ఇంతకుముందు ఎలా వచ్చేది? ఆ, ఇప్పుడు ఏమైతుంది?
వాళ్ళ పేరు చెప్పుకొని.
వాలంటీర్లు బాగా ఇస్తుంది నాయన ఇంటికాడికి వచ్చి. ఇప్పుడు అసలేమో చేత కాదు, మరి ఏం చేసేది?